Hello everyone, welcome back to Andhra home cooking channel. మేమైతే భద్రాచలం పర్ణశాల అన్నీ చూసుకొని మేడారం సమ్మక్క సారక్కల టెంపుల్ని కూడా దర్శించుకుందామని అయితే ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది మేడారం టెంపుల్కి ముందే ఉంటుంది. టెంపుల్కి ఇక్కడికి పదమూడు కిలోమీటర్లు వస్తుందండి. ఇదైతే మేడారం ఆర్చ్. ఇక్కడ నుంచి మొత్తం ఫారెస్ట్ పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. పదమూడు కిలోమీటర్ల తర్వాత టెంపుల్ అంట. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను ఈ టెంపుల్ని. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్తే కింద కామెంట్ చేయండి. అంతేకాదండి, భద్రాచలం పర్ణశాల ఇవన్నీ నేనైతే వీడియో తీసి ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. ఈ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కంప్లీట్గా ఈ రెండు వీడియోల్ని వాచ్ చేయండి. ఇప్పుడు ఇదిగోండి, ఇక్కడి నుంచి అయితే పదమూడు కిలోమీటర్లు మొత్తం అయితే ఫారెస్ట్ ఉందండి. మేమైతే వర్షం పడిద్ది అనుకున్నాము. ఎట్లో మేము మేడారానికి వచ్చేలేకి వర్షం అయితే తగ్గిపోయింది. ఇక్కడి నుంచి అడుగు అడుగున మేడారం ఇన్ని కిలోమీటర్లు ఇన్ని కిలోమీటర్లు అని అయితే చూపిస్తున్నారు. మేమైతే ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. ఇక్కడ షాప్లో వాళ్ళని అడిగితే చెప్పారు. ఇదిగోండి మేడారం బోర్డు కూడా ఉంది. ఇక్కడ నుంచి అయితే ఏడు కిలోమీటర్లు వస్తుంది. ఈ మొత్తం ఫారెస్ట్, జనాలు అయితే ఎవ్వరు కనిపించట్లేదు. ఈ ఫారెస్ట్లన్నింటినీ చూస్తుంటే ఒకే విధంగా ఉంది, అంతా కన్ఫ్యూజ్ అవుతున్నామా అనిపించింది. కానీ చిన్నగా అయితే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నానని చెప్పాను కదా, ఇదంతా చూసి చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే ఈ ఇవిగోండి ఈ తక్కెళ్ళు, ఈ బెల్లాలు, ఈ మేకలు ఇవన్నీ చూసి చాలా కన్ఫ్యూజ్ అనిపించింది. ఎందుకంటే సమ్మక్క సారక్కల జాతర ఆషాఢ మాసంలో మాత్రమే ఇదంతా ఫుల్ రష్ ఉంటుంది అన్నారు. సరే కదా అనుకున్నాము, ఇక్కడ ఏం రష్ ఉండదు అనుకున్నాము. కానీ జనాలు అయితే చాలా ఫుల్గా వచ్చారండి. ఎందుకంటే ఆదివారం కాబట్టి ఏమో. ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే మనం వెళ్ళి దర్శనం చేసుకొని ఏదన్నా మొక్కు మొక్కుకునే ముందు బెల్లాన్ని కానీ ఏదన్నా పెట్టి మొక్కుకొని వచ్చిన తర్వాత మన స్తోమతకి తగ్గట్టుగా మన కోరిక నెరవేరిన తర్వాత మనము సమ్మక్క సారక్కలకి ఏదన్నా ఇవ్వాలి అంట. నాకైతే ఈ విషయం తెలీదు. తెలియకుండానే మేము వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. ముందైతే ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఎక్కడ చేసుకోవాలని ఆలోచిస్తున్నాము. ముందుగా అయితే వెళ్ళి కార్ పార్క్ చేసుకొని వచ్చాము. ఇక్కడికి వచ్చినాక డైరెక్ట్గా మేమైతే టెంపుల్ లోపలికి వెళ్ళాము. ఫోటో తీయర్ వీడియో తీయనియరేమో అనుకున్నా, కానీ వీడియో బాగానే తీయించారు. ఇక్కడ పసుపు, కుంకుమ, గంధము అన్నీ అమ్ముతున్నారు. ఇవిగోండి చూడండి, పూజకు సంబంధించిన సామాగ్రిలు అడుగు అడుగున అయితే బెల్లం షాపుడు బెల్లం షాపులు, కోళ్ళ షాపులు ఇవే ఉన్నాయి. పెద్ద పెద్ద తక్కిళ్లతో బెల్లాలైతే ఒక పెద్ద ఎంత పెద్దగా ఉన్నాయో నేనైతే ఇప్పటిదాకా చూడలేదు అంత వెయిట్ ఉన్న బెల్లాలని. ఇక్కడ ఇక్కడ అమ్మవారికి అయితే ఎక్కువగా అవే సమర్పిస్తారంట. జనాలు అయితే చాలానే వచ్చారండి. లోపలికి అయితే సమ్మక్క సారక్కల దగ్గరికి అయితే మేకల్ని కూడా చిన్న చిన్న మేకల్ని తీసుకొని వెళ్ళి అక్కడ పూజ చేసిన తర్వాత వాటిని బలిస్తారంట. ఈ విషయం అయితే నాకు తెలీదు, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. టెంపుల్ అయితే చాలా బాగుందండి. సమ్మక్క సారక్కల గద్దని మీలో ఎంతమంది చూసారో కింద కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. నాకైతే అది సమ్మక్క సారక్కలు ఎలా ఉంటాయి, వాటి గద్దెలు ఎలా ఉంటాయి, ఎలా చేస్తారు ఏంటి అనేది ఎప్పుడూ తెలియదు.
నా చిన్నప్పుడు ఎప్పుడో టీవీలలోనో వేటిలోనో చూశాను. ఆ తర్వాత ఎప్పుడో చూడడానికి వీలు పడలేదు నాకు. నేను అనుకుంటూ ఉండేదాన్ని ఏదో ఒకరోజు సమ్మక్క సారక్కల జాతరకి వెళ్ళాలి వెళ్ళాలి అని. కానీ ఎప్పుడూ అనుకు అనుకోని వెళ్ళలేదు. ఎప్పుడు ఎవరిని అడిగినా చాలా రష్ ఉంటుంది, మనం వెళ్ళలేము అంటూ ఉండేవాళ్ళు. సరేనని అనుకున్నా, కానీ ఈ విధంగా అయితే నా కోరిక కూడా నెరవేరింది. ఇక్కడ నేనైతే మొదటిగా సమ్మక్క గద్దె అంట అక్కడికి వచ్చాను. ఎలా ఉంటుంది అని లోపలికైతే వెళ్ళి చూశాను. ఏదో తెలియని ఫీలింగ్ అయితే కలిగింది నాకు. ఇక్కడ జనాలు అయితే విపరీతంగా వచ్చారు. చీరలు, బెల్లము, పసుపు, కుంకుమ చూసారా. ఇక్కడ చిన్న మేక పాపం బలియడానికి తీసుకొచ్చారా అనిపించింది. ఇది ఇదై ఇక్కడైతే మనం చూస్తున్నాం కదా, అది సమ్మక్క గద్ద అండి. నాకైతే చాలా మంచి ఫీలింగ్ కలిగింది. నేనైతే అక్కడ బొట్టు పెడుతున్నారు కదా, బొట్టు పెట్టించుకొని దండం పెట్టుకొని పక్కకు వచ్చి వీడియో తీస్తున్నా. క్రౌడ్ అయితే చాలానే ఉంది. చీరలు తెచ్చుకున్న వాళ్ళు కూడా చీర ఇస్తే ఆ గద్దె చుట్టూగా చీర అయితే చుడుతున్నారు. నేనైతే ఇన్ని రోజుల నుంచి సమ్మక్క సారక్కలు అక్క చెల్లెళ్ళు అనుకున్నాను, కానీ కాదని ఈ ఈ గుడికి వచ్చిన తర్వాత నేను హిస్టరీ చూస్తే అర్థమైందండి. సమ్మక్క సారక్కల జాతర గురించి నేను ఫుల్ డీటెయిల్స్ చూశాను. నేను ఇప్పటిదాకా అనుకున్నది వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు అని, కానీ కాదని నేనైతే ఈ గుడి దర్శించుకున్న తర్వాత నాకైతే అర్థమైంది. గుడి కూడా చాలా పెద్దగా ఉందండి. మరి జాతర టైంలో మరి ఎలా ఉంటుంది ఏంటో తెలీదు. ఈ జాతర టైంలో ఈ గద్దెలు ఉండవు అని విన్నా, మరి నిజమో కాదో తెలియదు. ఇవి అడవిలో పెడతారు తీసుకువెళ్ళి అని విన్నా, మరి ఏమో తెలియదు. ఇక్కడ మీరు చూస్తున్న గద్ద అయితే sarakka గద్ద అండి. సేమ్ రెండు అయితే ఒకేలా ఉన్నాయి. మరి డిఫరెంట్ ఏంటి ఏంటి అనేది నాకైతే డిఫరెన్స్ ఏముంది అనేది అయితే తెలియదు. ఇక్కడ కూడా మంచిగా దండం పెట్టుకొని మంచి ఫీలింగ్ కలిగింది. ఇక్కడ చూసారు కదా, మనం ఏదైనా అమ్మవారికి ఇవ్వాలి అనుకుంటే చీర తెచ్చిస్తే ఆ చీరని కడుతున్నారు వీళ్ళు. ఇక్కడ కూడా అయితే చాలా క్రౌడ్గా ఉంది. ముందుగా మొదటిసారి వచ్చేవాళ్ళు బెల్లం బెల్లం సమర్పించి ఏదైనా మనసులో ఒక కోరిక కోరుకుంటే అది నెరవేరుతుందంట. ఆ తర్వాత మళ్ళీ వచ్చి మన స్తోమతకి తగ్గట్టుగా మనం ఏదైనా సమర్పించుకోవచ్చు. ఇక్కడ మొత్తం మూడు గద్దెలు ఉంటాయి, sammakka, sarakka. ఇక్కడ ఉన్న మూడో గద్దె పేరు గోవిందరాజుల గద్దె. ఇదైతే ఉందని నాకు తెలీదు. అక్కడ పక్కన అందరూ వెళ్తున్నారని చెప్పి నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ బయట పేరు రాశారు, గోవింద శ్రీ గోవిందరాజుల గద్దె అని. ఇదిగోండి అదే ఇది ఇక్కడ ఉంది మీరు చూస్తున్నది. ఇదైతే చిన్న గద్దె అండి. మరి వీటి గురించి అయితే నాకు అంతగా తెలియదు. నాకైతే చాలా మంచి వైబ్స్ అయితే వచ్చాయి ఈ టెంపుల్లో. చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు వినడమే కానీ చూడలేదు కదా ఇలాంటి temples ని, అందుకే చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ అయితే మేము లక్ లక్నవరం వెళ్ళాము. మేడారం అయిపోయిన తర్వాత ఇక్కడైతే చాలా వీడియోలలో చూశాను.
చాలా వాటర్ ఉంటాయి, చాలా బాగుంటుంది వ్యూ అంతా అని. ఇక్కడైతే వాటర్ లేదు, ఏం లేదు, ఇక్కడికి రావడం వేస్ట్ అనిపించింది. సరే వచ్చాం కదా అని అలా వెళ్ళి చూసేసి వచ్చాము. ఇక్కడ లోపల ఆ బ్రిడ్జ్ మీద వెళ్ళడానికి టెన్ రూపీస్ టికెట్ ఈచ్ పర్సన్కి. టికెట్ తీసుకొని మేమైతే ఒకసారి ఎక్కడ ఉంది, ఏముంది లోపల, ఎలా ఉంది అని చూడడానికైతే వెళ్ళాం. వాటర్ చూస్తున్నారు కదా, అసలు ఏం లేదు. వ్యూ అయితే చాలా బాగుంది. ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్కి అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి బ్రిడ్జ్లు అయితే చాలా బాగుంటాయి వెళ్ళడానికి. ఇదిగోండి, నేనైతే లోపల ఏముంటుంది ఏంటి అని చూపిస్తాను, చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. లోపలైతే మనం నైట్ అంతా స్టే చేయడానికి రూమ్లు ఉన్నాయి, రెస్టారెంట్లు ఉన్నాయి, పార్కులు ఉన్నాయి, బోటింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే వర్షం పడుతుందనే రీజన్తోనే బోటింగ్ స్టాప్ చేశారంట. ఆ బోటింగ్ స్టాప్ చేశారు అన్నందుకే నేను ఇంకా లోపలికి దాకా వెళ్ళలేదు, సగమే వెళ్ళాను. కానీ వీడియోలో చూపించవచ్చు కదా అని చెప్పేసి నేనైతే మొత్తం మీకు చూపిద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళాను. అవి రూమ్స్ అవి అంత మంచిగా అనిపించ ఉన్నట్లు నాకైతే అనిపించలేదు. ఇదిగోండి బోటింగ్ బోటింగ్ టైము డీటెయిల్స్ అయితే ఇక్కడ పెట్టారు. లక్కవరం లేక్ అనేది చాలా ఫేమస్. నేను చాలా యూట్యూబ్ వీడియోలలో చాలా చూశాను, చాలా చెప్పారు, కానీ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం అనిపించలేదు. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పైన రెస్టారెంట్, కింద అయితే కిడ్స్ ప్లే జోన్ ఉంది. ఇవన్నీ పార్క్. ఇక్కడ మీకు పార్క్ పక్కన కనిపిస్తున్న బిల్డింగ్స్ అన్నీ రూమ్స్ అండి. ఇదిగోండి ఇవన్నీ రూమ్స్. చూడడానికైతే చాలా బాగుంది, కానీ నాకైతే ఏమంత నచ్చలేదు. మీరు ఎప్పుడైనా లక్కవరం లేక్ని విజిట్ చేస్తే మీ ఫీలింగ్ ఏంటో నాకైతే కింద కామెంట్ చేయండి. ఇక్కడైతే బోట్ అండి. ఈ బోట్ని కూడా ఇప్పుడేమి ఈ బోట్ కూడా ఇప్పుడేం స్టార్ట్ చేస్తున్నట్టు లేరు. వెళ్ళి దగ్గరికి వెళ్ళి అడిగితే ఇవాళ ఏం స్టార్ట్ చేయట్లేదు, వర్షం పడుతుంది కదా అని అని చెప్పారు. సరే అని మేమైతే అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాం. నెక్స్ట్ ఏం టెంపుల్కి వెళ్తున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching. Bye.